పేదరికం ఎలా వస్తుంది? ఒకసారి నారద మహర్షి కైలాసంలో మహాశివుని దర్శించుకుని, పరమేశ్వరుడా, భూలోకంలో చాలామంది పేదరికంతో బాధపడుతున్నారు. ధనంతో సంబంధం లేకుండా మానవ సంబంధాలు ప్రేమగా కొనసాగించాలంటే ఏం చేయాలో దయచేసి నాకు బోధించండి అని అడుగుతాడు. దీనికి సమాధానంగా శివుడు నారదుడికి గోవింద్ అనే రైతు కథను చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వకాలంలో గోవింద్ అనే ఒక ధనవంతుడైన రైతు ఉండేవాడు. అతనికి సూరి అనే కొడుకు, సుమతి అనే కూతురు ఉన్నారు. గోవింద్ తన కూతురైన సుమతిని ఒక ధనవంతుల ఇంటికి ఇచ్చి వివాహం చేస్తాడు. కొంతకాలం తర్వాత గోవింద్ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడతాడు. తండ్రికి వైద్యం చేయించడం కోసం కొడుకు సూరి తనకున్న ఆస్తిపాస్తులన్నీ ఖర్చు చేసి చివరికి పేదవాడిగా మారిపోతాడు. కొన్నేళ్ల తర్వాత సుమతి కొడుకు వివాహం ఘనంగా జరుగుతుండగా పేదవాడైన సూరి ఆ పెళ్లికి వస్తాడు. అన్న సూరిని చూసి ధనవంతురాలైన సుమతికి సిగ్గుగా అనిపిస్తుంది. తన పేద అన్న తనతో మాట్లాడితే తన పరువు పోతుందని భావించిన సుమతి తను ఎవరికీ కనిపించకుండా ఇంటి వెనుక చీకటి గదిలో బంధించి తాళం వేసి పెళ్లి పనుల్లో నిమగ్నమవుతుంది. పెళ్లి సందడిలో అన్నయ్య ఆకలితో అల్లాడిపోతున్న విషయం సుమతి పూర్తిగా మర్చిపోతుంది. ఆకలితో, అవమానంతో, బాధతో సూరి తన ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యంలో లక్ష్మీదేవి ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి అతన్ని కాపాడుతుంది. ఆమె సూరికి తొమ్మిది జ్ఞాన సూత్రాలు చెప్పి ఒక పండ్ల సంచిని కానుకగా ఇస్తుంది. ఇంటికి వెళ్ళాక ఆ సంచిలోని పండ్లు బంగారంగా, దానిమ్మ గింజలు వజ్రాలుగా మారి సూరిని మళ్ళీ ధనవంతుడిగా మారుస్తాయి. సూరి మళ్ళీ ధనవంతుడయ్యాడని తెలుసుకున్న సుమతి తన అన్నను ఎంతో గౌరవంగా ఇంటికి ఆహ్వానిస్తుంది. అత్తగారింటికి తిరిగి వెళ్లే ముందు సూరి తన చెల్లెలికి మాట్లాడే బంగారు చెప్పులను కానుకగా ఇస్తాడు. సుమతి ఆ చెప్పులను వేసుకుని నడవగానే ఆ చెప్పులు ఆమె చేసిన తప్పులను, అలాగే పేదరికానికి కారణమయ్యే తొమ్మిది జ్ఞాన సూత్రాలను అందరికీ వినిపించడం మొదలు పెడతాయి. మానవత్వం లేని అజ్ఞానులు ఎంత ధనమున్నా పేదరిక మంచుల్లోకి వెళ్తారు. ఏ పని చేయకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. ఉన్నత స్థానానికి చేరుకోవడానికి కొత్త ప్రయత్నం చేయాలి. ఒకే రకంగా చేసేవారికి ఎదుగుదల ఉండదు. అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా తన పనిని తాను చేసుకోవాలి. కర్మ ఫలితం అదృష్టం పైన కాకుండా కష్టం పైన ఆధారపడి ఉంటుంది. ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ దూషించేవారు పేదవారిగా మారే అవకాశం ఉంటుంది. పని చేయడానికి భయపడేవారు లేదా సాకులు చెప్పేవారు ఉన్నత స్థానానికి చేరుకోలేరు. పేదవాడిని అవమానించకూడదు. దానం చేయని వ్యక్తి కూడా కష్టాలను అనుభవిస్తాడు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పవి. ఈ మాటలు విన్న సుమతి తన తప్పును తెలుసుకుని అందరి ముందు పశ్చాత్తాప పడుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.